దోస్తీ ఫౌండేషన్ అధినేత ఎస్ఎంఎస్ ఫ్రూట్స్ నిర్వాహకులు షేక్ మహబూబ్ మనవరాలు మెహ్నూర్ ఆఫ్రిన్ పుట్టినరోజు సందర్భంగా ఒంగోలు భాగ్యనగర్లోని బదిరుల పాఠశాలలో వంద మందికి పైగా విద్యార్థిని విద్యార్థులకు పండ్లు స్నాక్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా దోస్తీ ఫౌండేషన్ చైర్మన్ షేక్ మహబూబ్ మాట్లాడుతూ హంగులు ఆర్భాటాలకు పోకుండా నిరుపేదలకు సహాయం చేయటం వలన ఎంతో ఆనందం ఉంటుందని అన్నారు. ప్రతి ఒక్కరూ ఆర్భాటాలకు పోకుండా ఇలాంటి కార్యక్రమాలు చేస్తే వాళ్ళకి ఎంతో సహాయపడిన వాళ్ళం అవుతామని అన్నారు. అంతేకాక ప్రతి నెల బదిరుల పాఠశాలకి పండ్లు స్నాక్స్ అందజేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బదిరుల పాఠశాల principal T Venkateswarlu, teacher G Venkatalakshmi, Nattala Srinu తదితరులు పాల్గొన్నారు.
ఎవరన్నారో తెలియదు గాని ఆనాడు మానవ సేవే మాధవ సేవని ఓ మహనీయుడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు.
నాకు టైం లేదు, నేను వెళ్తున్న, ఆటోలో వచ్చేయి.
అయాల దొడిగిన అంగీలాగే రాదుర పిలగా నీతో అనుకోకుండా నువ్వు పోతే ఆయాసమెందుకు ఐసా పైసా అంటూ ఓ హనుమంతో నువ్వు మార్చగలవ తల రాతే. నీ ఎదుటి వాడి కన్నీళ్లు తుడువగా చేయి రాదు నీకు, నీకెదురయ్యేటి అవరోధ సంద్రమును ఎవడు దాటిస్తాడు? నీ కళ్ళ ముందు జరిగేటి ఘోరమును ఆప తెగువలేదు. నీ వాళ్ళు కూడా స్థానములుంటే ఆడా ఎవడు రాడు. సూర్యుడు విసుగే లేకుండా వెలుగుతో సాయం చేస్తాడు, చంద్రుడు తిరిగే మడగడుగా చలువను రోజు పంచుతాడు. కనుకే వేల ఏళ్ళుగా వాళ్ళ స్థానము గగన తలము పైనే. సాయం అంటే దేవుడేరా తమ్ముడు, ఆ దేవుడే దిగి వచ్చిన ఎవ్వడు నమ్మడు. పిడికెడు కడుపుకు సాలద నీకు ఎందుకు ఆస్తులాశ, మూడో తరముల దాకా వరస. నువ్వు శ్రమించి గట్టిన నీ ఇంట్లోనే ఉంచరు గోడకు ఫోటో, గురుతుండదు నీ పేరేంటో. సాయం అంటే పైసలే కాదు, సంపదతో పనే లేదు. అవసరానికో మంచి మాట ముందేది సాటి రాదు. ఎనకేసుకున్న ఆస్తి పైన నీ పేరే ఉండదెప్పుడు, నువ్వు చేసుకున్న పుణ్యాల ఫలమే నీదయ్యా ఎల్లప్పుడూ. నీకు ఎరుకే లేకున్నా మళ్ళీ కలవని వాళ్ళైనా ఆపదలో నా మనిషుంటే దాపుగా నిలవాలిర కన్నా. మళ్ళీ తిరిగి తిరిగి అది నిన్ను చేరుతది ఏదో రూపానా, ఇంకేదో రూపానా. నమ్ముడు ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. చెట్టు సాయం చేస్తుంది వాయువునిచ్చి, మట్టి సాయం చేస్తుంది జీవనమిచ్చి, నీరు సాయం చేస్తుంది దాహం తీర్చి, నిప్పు సాయం చేస్తుంది ఆకలి తీర్చి, నింగి కూడా సాయం చేస్తుంది గొడుగై కాచి. పంచభూతాలన్నిటికీ పంచేగుణమే ఉంది, మరి మనిషికి కొంచెం కూడా లేకుంటే ఎట్లా? ఎదుటి వాళ్లకు చేసే సాయం మన ఇంటి గూటిలో పెంచుకునే పక్షి లెక్క. మనం ఎటెగిరేసినా తిరిగి మళ్ళా మనింటికే వస్తుంది. అందులోనూ మన దేశంలో ఏ పన్నులు పర్మిషన్లు అక్కర్లేని సుఖమైన పని సాయం ఒక్కటే. ఇంకా ముద్దుగా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, మనం చిన్నగున్నప్పుడు బలపానికి చింతకాయ అనుకున్నట్టే, మనం గింత ఇస్తే దేవుడింత కలిపి మనకు శానా ఇస్తాడు. అందుకే పొద్దున లేచిన దగ్గర నుండి మళ్ళీ నిద్రపోయేదాకా చిన్నదో పెద్దదో ఏదో ఒక సాయం చేద్దాం. అదొక్కటే రేపు మనకు మన ముందోళ్లకు ఖచ్చితంగా ఉపయోగపడే నమ్మకమైన స్థిరాస్తి.
ఈరోజు మా మనవరాలు మెహ్నూర్ ఆఫ్రిన్ పుట్టినరోజు సందర్భంగా మన హౌసింగ్ బోర్డు కాలనీలో ఉన్నటువంటి బదిరుల పాఠశాలలో మా మనవరాలు పుట్టినరోజు సందర్భంగా బదిరుల పాఠశాలలో పిల్లలకి ఫ్రూట్స్, వాటికి కావాల్సిన మామూలుగా ఈ కొన్ని కొన్ని ఐటమ్స్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అలాగే అంటే మాకు దోస్తీ ఫౌండేషన్ తరఫున ఎప్పుడైనా సరే మా ఇంట్లో ఏదైనా పుట్టినరోజు వచ్చినా ఏ సందర్భం వచ్చినా సరే ఎక్కడ ఎక్కడైతే పేదవాళ్ళు ఉంటారో ఆ పిల్లలకి ఏంటంటే ఏదైనా ఏదో ఒకటి మాకు తోచిన సాయం ఎప్పుడు చేస్తూ ఉంటాం. మా ఫౌండేషన్ తరఫున ఎప్పుడు కూడా ఇలాంటి పిల్లలకి ఫ్రూట్స్ కానీ ఏదైనా వాళ్ళకి అవసరాన్ని బట్టి మొన్న కూడా ఇటీవల ఈ మధ్యకాలంలో దాదాపు మన డిగ్రీ కాలేజీలో పిల్లలు కావాల్సింటే నోట్ బుక్స్ కావాలంటే దాదాపు ఒక ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టి చేశాము. ఇటీవల మా మనవడు పుట్టినరోజు కూడా బొమ్మరిలో చేశాము. ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం ఏదైనా పిల్లల పుట్టినరోజు కానీ మా ఫంక్షన్లు కానీ ఏదైనా వస్తే తప్పనిసరిగా ఇలాంటి చోట చేసుకుంటాం మా ఆనవాయితీ. ఎందుకంటే ఆర్భాటాలకు పోకుండా ఏదో పెద్ద పెద్ద వాళ్ళని పిలిచి భోజనాలు పెట్టే బదులు ఇలాంటి పిల్ల ఇలాంటి పిల్లల సమక్షంలో పుట్టినరోజు జరుపుకొని ఇలాంటి పిల్లలకి ఏదో మా తోచిన సాయం చేస్తే వాళ్ళు కూడా ఆనందంగా ఉంటారు, వాళ్ళు కూడా ఒక మనోధైర్యం ఏర్పడుతుంది. అందుకని ఎప్పుడు కూడా మేము మా దోస్తీ ఫౌండేషన్ తరఫున ఎప్పుడు కూడా మా ఈ పిల్లలు ఇలాంటి పిల్లలకి పేదవాళ్ళకి కానివ్వండి, గతంలో కూడా మేము కరోనా టైంలో కూడా చాలామందికి ఇస్లాంపేట, బిలాల్ నగర్, పాపా కాలనీ అన్నిసార్లు కూడా వాటికి రైసు, వాళ్ళకి రైసు, తర్వాత వచ్చేసి నిత్యావసర సరుకులు ఎన్నో ఇచ్చి ఉన్నాము. ప్రతి రంజాన్ పండుగ కూడా మా ఇంట్లో ఆర్భాటాలు ఎక్కువగా అందరినీ బయట వాళ్ళని పిలవకుండా వంద నూట యాభై మందికి ఎప్పుడుగా బియ్యం కానివ్వండి దాదాపు వంద నూట యాభై మందికి ఇస్తూ ఉంటా ఉన్నాం. అలాగే రాబోయే రోజుల్లో మరిన్ని ఇలా సేవా కార్యక్రమాలు చేస్తానని మనస్ఫూర్తి కోరుకుంటా ఉన్నాము. అలాగనే ఈ బదులు పాఠశాలలో ఈ పిల్లలకి ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ప్రతి నెల ఏదో ఒక డేట్ చూసుకొని ఫ్రూట్స్ పిల్లలకి తప్పనిసరిగా మేము మా దోస్తీ ఫౌండేషన్ తర్వాత ద్వారా మేము తప్పనిసరిగా పిల్లలకి ప్రతి నెల కూడా కంటిన్యూగా ఇట్నే చేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. అలాగే మన ప్రిన్సిపాల్ గారు వెంకటేశ్వర వెంకటేశ్వరరావు గారికి, మేడం గారికి, మా మిత్రుడు శ్రీనివాసరావు గారికి, అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉంటున్నాను. మా మనవరాలు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మరొకసారి మా పుట్టినరోజు శుభాకాంక్ష తెలియజేస్తా ఉన్నాను. Thank you.
Dosti foundation తరఫున వారి కుటుంబంలో జరిగే ఏ కార్యక్రమమైనా కార్యక్రమానికైనా మా పాఠశాలకు విచ్చేసి మా పిల్లలకి వారికి ఫ్రూట్స్ ఇవ్వటం కానీ, వారికి ఇంకా ఏదైనా వాళ్ళకి ఏమైనా Snacks అటువంటివి కావాలంటే వారు తరచుగా మా పాఠశాలకు వచ్చి వారు అందించ అందించడం జరుగుతుంది.
Foundation snacks.
కాబట్టి వారికి మా పాఠశాల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారు ఈ దోస్తీ ఫౌండేషన్ తరఫున ప్రత్యేకంగా మేము ప్రతి నెలా కూడా మీ పిల్లలకి ఫ్రూట్స్ పంచుతానని వారు చెప్పి ఉన్నారు. ఆ విధంగా వాళ్ళు ఇవ్వటం అనేది మా విద్యార్థులకి మా పాఠశాలకు కూడా తరఫున మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారి మనవరాలి పుట్టినరోజు సందర్భంగా వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ ఆ చిన్నారి నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, మంచి భవిష్యత్తు కలిగి బాగా చదువుకోవాలని ఈ సందర్భంగా వారికి ఆశీస్సులు తెలియజేస్తున్నాను. ఈ సందర్భం <clears throat> మరో మారు వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మహబూబ్ గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ మా పాఠశాల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మహబూబ్ గారి మనవరాలికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.